Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్ లో T P C C spokesperson Charan Kaushik Yadav గారితో ఉన్నాము. మాజీ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రచార రథం అయితే ఏదైతే ఉందో దాంట్లో లోపల ఉన్న వ్యక్తులకు సైగలు చేస్తూ కాల పెట్టేస్తాం దీన్ని ప్రచార రథాన్ని అని చెప్పినట్టు సైగలు చేశారు. మరి ఇప్పుడు అది పెద్ద రచ్చ నడుస్తుంది. అటు అభ్యర్థి నవీన్ కూడా దాని మీద మాట్లాడి రిప్లై ఇవ్వడం జరిగింది. మరి ఎలా ఉండబోతుంది?
అంటే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు గతంలో కూడా గతంలో షర్మిల గారు నర్సంపేట పోయినప్పుడు కూడా వారి ప్రచార రథాన్ని మీద కూడా దాడి చేసిన పరిస్థితి మనం చూసినాం. బీఆర్ఎస్ పార్టీ నాయకులే రౌడీలుగా వ్యవహరిస్తూ ఏకంగా నవీన్ యాదవ్ గారే రౌడీ అని చెప్పేసి ముద్రేసే ప్రయత్నంలో వారు ముందుకు పోతా ఉన్నారు. ఎందుకంటే నిన్న ప్రచారం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రచార రథంలో ఉన్నటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరినీ కూడా బెదిరించే ప్రయత్నం పెద్ది సుదర్శన్ రెడ్డి గారు చేశారు. వాళ్ళే బెదిరించి ఏకంగా నవీన్ యాదవ్ గారు దాని మీద ఏదైతే మేము జూబ్లీహిల్స్ లోకల్ లోకల్లోకి వచ్చి మా లోకల్కి వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తే మాత్రం మేము తిప్పికొడతామని చెప్పేసి నవీన్ యాదవ్ గారు మాట్లాడితే దాని మీద కూడా B R S party social media trolling చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా అర్థమైంది. ఎందుకంటే పెద్ది సుదర్శన్ గారి నేపథ్యం తెలుసు, గతంలో షర్మిల గారి విషయంలో వారు వ్యవహరించిన తీరు తెలుసు. ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్లో ఏకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బెదిరించే ప్రయత్నం పెద్ది సుదర్శన్ రెడ్డి గారు చేసినది చాలా స్పష్టం. బీఆర్ఎస్ పార్టీ అనేది అసహనానికి లోనై కాంగ్రెస్ పార్టీ ఎట్టైనా గెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ అసలు కనుక్కున్న స్థాయిలో ఓటు రావడం లేదు, ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశం లేదు, సెంటిమెంట్ రాజకీయం వర్కౌట్ కావడం లేదు. కాబట్టి ఏకంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీద నెగిటివ్ ట్రోలింగ్ చేసినట్లయితే కొంత లాభం జరుగుతుందని చెప్పి భావించి రౌడీ అనే ముద్ర వేసే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రెచ్చగొట్టే ప్రయత్నం పెద్ది సుదర్శన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు యాభై వేల ఓట్లకు తక్కువ కాకుండా గెలవబోతా ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఓరలేక నవీన్ యాదవ్ గారిని రౌడీ అనే ముద్ర వేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు.
ఇక ముఖ్యంగా చూసుకుంటే ఈ రౌడీ అనే ఒక ఈ మాట మీదనే మొత్తం చర్చ అంతా నడుస్తుంది. ఏ పార్టీ అటు మీ ప్ర మీ ప్రతిపక్షాలైనా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా నవీన్ యాదవ్ ఒక రౌడీ అనే మాత్రమే చెప్తున్నారు తప్ప ఇంకా వేరే మాట ఏది చెప్పట్లేదు జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు. మరి మీరు ఏ విధంగా మరి తిప్పికొట్టబోతున్నారు?
అంటే బీఆర్ఎస్ పార్టీకి మాట్లాడటానికి సబ్జెక్ట్ లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలం పాటు గోపీనాథ్ గారు ఉండి జూబ్లీహిల్స్ చేసింది ఏమీ లేదు. అదే కాకుండా జూబ్లీహిల్స్ డెవలప్మెంట్కు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏమీ జరిగిన పరిస్థితి లేదు. అంధకారంలో జూబ్లీహిల్స్ కొట్టుమిట్టాడుతూ ఉంది. డెవలప్మెంట్ మాట్లాడటానికి బీఆర్ఎస్ పార్టీ సబ్జెక్ట్ లేదు. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల కాలంలోనే మూడు కోట్ల ముప్పై మూడు లక్షల యాభై మూడు కోట్ల మూడు వందల ముప్పై మూడు కోట్ల యాభై రెండు లక్షల సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అక్కడ అమలు అవుతూ ఉన్నాయి. రెండు వందల కోట్ల రూపాయలతోటి రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, వాటరు అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మొత్తం ఐదు వందల ముప్పై మూడు కోట్ల యాభై రెండు లక్షలకు సంబంధించినటువంటి ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పెట్టింది. ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కావచ్చు, అదే కాకుండా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదే కాకుండా సన్న బియ్యం ఆరు కిలోలు కావచ్చు, ఇవన్నీ కూడా లక్ష రూపాయల వరకు ప్రతి కుటుంబానికి మేలు జరిగింది. నలభై వేల కుటుంబాలకు సంక్షేమ కార్యక్రమాలు అందుతూ ఉన్నాయి. కాబట్టి సంక్షేమ విషయాన్ని మాట్లాడతానికి బీఆర్ఎస్ పార్టీ సబ్జెక్ట్ లేదు. గతంలో గోపీనాథ్ గారు చేసింది శూన్యం. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఆరు సంవత్సరాల కాలంలో కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి, కల్చరల్ మంత్రిగా, టూరిజం శాఖ మంత్రిగా, ఇప్పుడు మైనింగ్ శాఖ మంత్రిగా ఉండి జూబ్లీ చేసింది శూన్యం. కాబట్టి డెవలప్మెంట్ విషయంలో వాళ్ళు మాట్లాడకుండా రౌడీ అని ఒక ముద్ర వేసినట్లయితే ప్రజల్లో కొంత ఆదరణ లభిస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద పెద్ద ఎత్తున విష ప్రచారం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి నిన్ననే చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు సినీ కార్మిక లోకానికి కావచ్చు, గతంలో బీఆర్ఎస్ పార్టీ సినీ కార్మికులు పట్టించుకున్న పాపాన పోలే, ఇప్పుడు వాళ్ళ సంబంధించి కార్పొరేట్ ఫండ్ పది కోట్ల రూపాయలు కావచ్చు, ఇంటర్మీడియట్ వరకు కార్పొరేట్ స్థాయి విద్య కావచ్చు, అదే కాకుండా వైద్యం కావచ్చు, అదే కాకుండా వాళ్ళకి సంబంధించిన ఇల్లు కావచ్చు, అదే కాకుండా ప్రపంచ సినీ వేదికకు హైదరాబాద్ ఉండాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. డిసెంబర్ తొమ్మిది లోపు ఇరవై నాలుగు సంబంధించి ఇరవై నాలుగు యూనియన్లు ఉన్నాయి. వాళ్ళందరితోటి ఖచ్చితంగా చర్చలు చేసి ఖచ్చితంగా మీ మీకున్నటువంటి డిమాండ్లను నెరవేరుస్తానని చెప్పి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. నిన్ననే కమ్మ సంఘ నాయకులతో కూడా మీటింగ్ అయింది. ముఖ్యమంత్రి గారు కూడా ముప్పై ఒకటో తారీఖు నుంచి ప్రచారంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓరలేక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని రౌడీ అనే అభ్యర్థిగా ముద్ర వేస్తే తప్ప మాకు ప్రయాణం జరగదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావించింది. కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థి మీద విష ప్రచారం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సినీ కార్మికులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ ఉంది పదకొండో తారీఖు, అందుకోసమే వాళ్ళకి ఈ విధమైన హామీలు ఇచ్చింది ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఈ విధంగా హామీలు ఇచ్చాడని అంటున్నారు. మరి ఏం చెప్తారు?
మేము గతంలోనే తెలంగాణ రాష్ట్రంలో అధికారం రాకముందే మేనిఫెస్టోలో పెట్టినాం. అదే కాకుండా ఎప్పుడైతే కొత్త సినిమాలకు సంబంధించి రేట్లు కూడా హైక్ చేసే ప్రయత్నాల భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సావధానంగా పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ట్వంటీ పర్సెంట్ ఆ వచ్చిన ఇది పెంచిన దాంట్లో వాళ్ళకి షేర్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావించి ఆ దిశగా నిన్ననే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. వాళ్ళకి సంబంధించినటువంటి చిత్రసీమ కూడా గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అరవై ఎకరాలు ఇచ్చారు. హైదరాబాద్లో స్టూడియోలన్నీ కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన అన్నపూర్ణ స్టూడియో కావచ్చు, పద్మాలయ స్టూడియో కావచ్చు, రామనాయుడు స్టూడియో కావచ్చు, అన్ని స్టూడియోలన్నీ కూడా ఆద్యం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిత్రసీమకు సంబంధించి కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా సినీ కార్మిక లోకంతో చర్చలు చేయలేదు, వాళ్ళ మీటింగ్ పోలేదు, వాళ్ళ బాధలు కష్టాలు కన్నీళ్ళు విన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు దాని విషయంలో చాలా సానుకూలంగా స్పందించి చిత్రసీమము బాలీవుడ్ తరహాలో హైదరాబాద్లో డెవలప్మెంట్ చేసి బాలీవుడ్ హాలీవుడ్ చిత్రాలు కూడా హైదరాబాద్లో నిర్మించాలని చెప్పేసి ఆ ఆ స్థాయి సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వం భావించి IT కావచ్చు, ఫార్మాకు ఏదైతే ఫార్మా IT రంగాలకు ధీటుగా చిత్రసీమను కూడా ఎదగాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా అడుగులు పడుతూ ఉంది.
స్వర్గీయ మాగంటి గోపీనాథ్ పిల్లలు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు, ముఖ్యమంత్రికి రిక్వెస్ట్ చేస్తూ మమ్మల్ని సజావుగా ప్రచారం చేయనివ్వట్లేదు, అడుగడుగునా అడ్డుకుంటున్నారని వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఎట్లా చూస్తారు?
ఎవరు అడ్డుకున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరిని అడ్డుకోలే. బయట నుంచి నాయకులు వచ్చి ప్రచారం చేసుకుంటే మేము అడ్డుకుంటలేము. మా కార్యకర్తలే పెద్ది సుదర్శన్ రెడ్డి లాంటి వాళ్ళు బెదిరిస్తున్నారు. మేము మీకు ఎక్కడ అడ్డుకున్నాం? బయ
అంటే మీరు కూడా బెదిరిస్తున్నారు, కా మీరు ఆ ప్రభుత్వం మీదే కాబట్టి మీరు పెద్ద ఎత్తున బెదిరిస్తున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ వాళ్ళని అంటున్నారు.
ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా చట్టాన్ని లోబడి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అక్కడ ఏ నాయకుడి మీద దౌర్జన్యం ప్రదర్శించలే, ఏ నాయకుడి మీద అక్రమ కేసులు కానీ అక్రమంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావని కానీ ఎక్కడ కూడా మేము ఎక్క ఎలాంటి బెదిరింపులు పాల్పడలేదు. అనవసరంగా బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే సెంటిమెంట్ రాజకీయం ద్వారా లబ్ధి జరగాలని చెప్పి ప్రభుత్వం వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే గోపీనాథ్ గారు పది సంవత్సరాల కాలం పాటు అక్కడ రౌడీ రాజ్యం కావచ్చు, అక్కడ కబ్జాలకు సంబంధించి కావచ్చు, రాజకీయ నాయకులు ఎదగకుండా ఇండ్లు కూల్చిన చరిత్ర వాళ్ళది. కాబట్టి ఇప్పుడు అక్కడ సెంటిమెంట్ రాజకీయం నడుస్తలేదు. కాబట్టి ఒకసారి మహిళల పేరు మీద కావచ్చు, అదే కాకుండా రౌడీల పేరు మీద కావచ్చు, ఇంకో ఏదో విధంగా లాభం జరగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉంది. కాబట్టి సెంటిమెంట్ రాజకీయం జరగాలని చెప్పి వారు భావిస్తూ ఉన్నారు. సెంటిమెంట్కు తావులేదు జూబ్లీహిల్స్లో. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ యాభై వేల మెజార్టీ తక్కువ గెలుస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ రెండో స్థానం ఉండబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ మూడో స్థానాన్ని పరిమితం కాబోతా ఉంది. కిషన్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ చేసింది శూన్యం, సికింద్రాబాద్ పార్లమెంట్ చేసింది ఏమీ లేదు. హైదరాబాద్ కావచ్చు, తెలంగాణకు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి కేంద్రం నుంచి ఎలాంటి ప్రత్యేక నిధులు తీసుకురాలేదు. కనీసం నవోదయ స్కూల్ కూడా తీసుకురాని పరిస్థితిలో కిషన్ రెడ్డి గారు కొట్టుమిట్టాడుతూ ఉండు. రాజాసింగ్ గారి ప్రశ్నల సమాధానం బీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీ చెప్పలేదు. ఇక కల్వకుంట్ల కవిత గారి ప్రశ్నలకు బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పలేదు. కాబట్టి ఈ రెండు పార్టీలు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, రాజాసింగ్ ప్రశ్నలు కవిత కల్వకుంట్ల కవిత గారి ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. ఆ ప్రశ్నల సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టే ఉద్దేశంతో వారు ముందుకు పోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఒక చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆరు సంవత్సరాల కాలం పాటు భారతీయ జనతా పార్టీ అవకాశం ఇచ్చారు, పది సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చారు. కాబట్టి మాకు అవకాశం ఇస్తే డెవలప్మెంట్ చేస్తాం. మా అభ్యర్థి బీటెక్ ఆర్కిటెక్ట్ చదువుకున్నాడు, రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిండు, రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసిండు. అదే కాకుండా లోకల్లో మంచి పట్టున్న నాయకుడు, లోకల్లో అన్ని సమస్యలు తెలిసిన నాయకుడు. కాంగ్రెస్ పార్టీ ఇంకా మూడు సంవత్సరాల కాలం పాటు ఇక్కడ తెలంగాణలో మళ్ళీ అధికారులు ఉంటారు. నెక్స్ట్ భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ రాబోతా ఉంది. కాబట్టి జూబ్లీస్ని డెవలప్మెంట్ చేస్తాం, మెట్రోని విస్తరిస్తాం. అదేవిధంగా త్రిబుల్ ఆర్ కావచ్చు, త్రిబుల్ ఆర్ రైల్వే రింగ్ కావచ్చు, డ్రై పోర్ట్ కావచ్చు, మూసిని పునర్జీవించే కార్యక్రమం కావచ్చు, అదే కాకుండా ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, అదే కాకుండా ఫోర్త్ సిటీ కావచ్చు. తెలంగాణ రాష్ట్రంలో విద్యా వైద్యానికి సముచితమైన నిధులు కేటాయిస్తూ తెలంగాణను అగ్రగామి ఉంచాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ప్రపంచ నగరాలతో హైదరాబాద్ పోటీ పడాలని చెప్పేసి సదుద్దేశంతో ముందుకు పోతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చూసి ఓరలేక బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ కుట్రలు చేస్తూ ఉంది.
ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు కాంగ్రెస్ నుంచి, ముఖ్యంగా మంత్రులు అందరూ పాల్గొంటున్నారు, ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారు, ముఖ్య నేతలు అందరూ పాల్గొంటున్నారు. మరి ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది? బస్తీలలో ప్రజలు ఏమంటున్నారు అసలు? ప్రభుత్వంతో ప్రచారంకి వెళ్ళినప్పుడు ప్రభుత్వ నాయకులతోటి మీతోటి ఏమంటున్నారు?
అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఆయనలో అక్కడ డెవలప్మెంట్ జరగలేదు. ఓన్లీ కుట్ర రాజకీయాలు, కుతంత్రాలతో కూడినటువంటి రాజకీయాలు మాత్రమే జరిగినాయి. ఎవరన్నా మాగంటి గోపినాథ్ గారిని ఎదిరిస్తే కేసులు పెట్టిరు, ఇంకెవరైనా ఎదిరిస్తే ఇండ్లు కొలిచిరు, ఇంకెవరైనా కేసు ఎదిరిస్తే రౌడీ షీట్ ఓపెన్ చేసిరు. కానీ ఆనాడు డెవలప్మెంట్ జరగలేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారులు మాగంటి గోపినాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు చేయలేని డెవలప్మెంట్ ఇప్పుడే చేస్తారని చెప్పేసి వాళ్ళే అడుగుతా ఉన్నారు. ఇక భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారు పట్టించుకున్న పాపాన పోలేదు, హిందూ ముస్లిమ్స్ అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసే ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది. వాళ్ళకి ఎలక్షన్లు వచ్చినప్పుడు పాకిస్తాన్ గుర్తొస్తుంది, ఎలక్షన్లు వస్తే కేరళ స్టోరీ, జమ్మూ కాశ్మీర్ స్టోరీ, పుల్వామా, బాలాకోట్, రామ మందిరం, రకరకాల స్టోరీలు తీసుకొచ్చే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. రోహింగ్యాలు అని చెప్పేసి ఒక రకంగా భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు మాట్లాడుతారు. భారతీయ జనతా పార్టీ ఇన్ని రోజులు ఎక్కడ పోయిందని చెప్పేసి వారే అడుగుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రెండు వందల కోట్ల రూపాయల సంబంధించి రోడ్డు వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. హై టెన్షన్ వైర్లకు సంబంధించిన ఉన్న సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కరించే ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. గత పది సంవత్సరాల కాలంలో సమస్యల పరిష్కారం కాని కూడా ఇప్పుడు అవుతా ఉన్నాయి. జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గారు లోకల్ అభ్యర్థి మా మధ్యలో ఉన్నాడు, మా మధ్యలో ఉన్న వ్యక్తి గెలవాలని చెప్పేసి వారంతా కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ సెంటిమెంట్ రాజకీయాన్ని తావులేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టే ప్రయత్నంలో ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ ఉన్నారు.
రేవంత్ రెడ్డి ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖు నుంచి చేయబోతున్నారు ప్రచారం. కేంద్రం నుంచి కూడా నాయకులు ఎవరైనా వచ్చే అవకాశం ఉందా? కేవలం రాష్ట్ర నాయకులే ప్రచారం చేస్తారా?
ఇక్కడ ఓన్లీ రాష్ట్ర నాయకులు సరిపోతారు. తెలంగాణ ముఖ్యమంత్రి ప్రచార బాధ్యతలను కూడా వారు మీదేసుకొని ముప్పై ఒకటో తారీఖు నుంచి ప్రచారంలో భాగస్వాములు కాబోతా ఉన్నారు. మోటార్ ర్యాలీలు కావచ్చు, మొత్తం జూబ్లీహిల్స్ ఉన్నదే ఏడు కా కార్పొరేట్ డివిజన్స్, ఏడు డివిజన్స్ ఉన్నాయి.
డివిజన్
నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి. అందులో మహిళలు ఫార్టీ నైన్ పర్సెంట్, పురుషులు ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్నారు. ఇక్కడ పేద ఉన్నత వర్గాలు, సెటిలర్సు, నార్త్ ఇండియన్సు, ముస్లిం, హిందూ, చాలా రకరకాల కాంబినేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు పూర్తి బాధ్యత తీసుకొని జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం యాభై వేల మెజార్టీ తక్కువ కాకుండా ప్రచారం చేసి, అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతా ఉంది, ఏం చేసినాం, భవిష్యత్తులో ఏం చేస్తాం అనేది చాలా స్పష్టంగా ఆల్రెడీ ప్రజల ముందు ఉంచి ఓట్లు అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అవకాశం ఇచ్చిన వాళ్ళు మోసం చేసింది కాబట్టి మాకు ఒకసారి అవకాశం అని చెప్పేసి కోరుతా ఉన్నాం. కంటోన్మెంట్లో ఏదైతే Congress party B R S party sitting స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ పార్టీ థర్డ్ పోయిన పరిస్థితి, భారతీయ జనతా పార్టీ సెకండ్ వచ్చిన పరిస్థితి. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ థర్డ్ పోతా ఉంది, బీఆర్ఎస్ పార్టీ సెకండ్ ఉండబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ యాభై వేల మెజార్టీ తక్కువ కూడా గెలవబోతుంది. ఎందుకంటే మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో ఎనభై తొమ్మిది వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చి నెంబర్ వన్ కాంగ్రెస్ పార్టీ ఉంది, Bharatiya number two, B R S party number three ఉంది. మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు కూడా నెంబర్ త్రీ ఉన్నది. సికింద్రాబాద్ పార్లమెంట్లో థర్డ్, చేవెళ్ల పార్లమెంట్లో B R S party third, Malkajgiri parliament third. Telangana రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్లో ఏడు స్థానాల్లో డిపాజిట్ పోయింది బీఆర్ఎస్ పార్టీకి. రెండు స్థానాల్లో మాత్రం సెకండ్ వచ్చారు, మహబూబాబాద్, ఖమ్మం. కాబట్టి ముప్పై ఏడు శాతం ఓటు బ్యాంక్ బీఆర్ఎస్ పార్టీ పదిహేడు శాతం పరిమితమైంది. ఇక కేసీఆర్ గారు ముఖం చూపించలేక కనీసం జూబ్లీహిల్స్కి వచ్చే పరిస్థితిలో వారు లేరు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ సమీపంలో ఉండి ప్రచార బాధ్యత చూస్తూ ఉన్నారు. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఉండి వాళ్ళు కేసీఆర్ గారు అంటే పర్యవేక్షిస్తున్నారు. జూబ్లీహిల్స్కి వారు చేసింది శూన్యం కాబట్టి ముఖం చూపించలేక కేసీఆర్ గారు ప్రచారం వచ్చే పరిస్థితి లేదు. కిషన్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నారు అక్కడ, మీరు ఆరు సంవత్సరాల కాలం పాటు కేంద్ర మంత్రి ఉండి మాకు ఏం చేయలేదు, ఇప్పుడు వచ్చి మతం పేరు మీద రెచ్చగొట్టి మా ప్రాంతాన్ని అనవసరంగా పంచాయతీ పెట్టొద్దని చెప్పేసి అక్కడ ప్రజలు కూడా కోరుతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి గెలవబోతా ఉన్నారు.